మన హృదయం గర్వంతో నిండి ఉంటే దేవుని జ్ఞానాన్ని గ్రహించలేం. ఈ వచనంలోని అపహాసకుడు అంటే గర్విష్ఠుడైన ఇతరులను అగౌరవంగా చూసే వ్యక్తిని సూచిస్తుంది. అతడు దేవుని మార్గాలను ఎగతాళి చేస్తాడు. అతడికి జ్ఞానం కావాలన్న కోరిక ఉన్నట్టు నటించవచ్చు. కానీ అతని గర్వం, దుర్మార్గపు మనసు వలన సత్యాన్ని అంగీకరించలేడు. ఆ వ్యక్తి జ్ఞానాన్ని వెతకడం వ్యర్థం. ఎందుకంటే అతడు నిజంగా దాన్ని గ్రహించాలన్న మనసుతో వెతకడం లేదు. దానిని అవమానపరుస్తూ తాను మించినవాడైనట్లు ప్రవర్తిస్తూ ఉంటాడు. శాంతిగా వినే హృదయం లేనివాడు జ్ఞానాన్ని పొందలేడు. దేవుని యందు భయభక్తులు గలవాడు వినయంగా ఉంటాడు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం ప్రకారం జ్ఞానాన్ని కోరే వారికి దేవుడు దయతో ఇస్తాడు. కానీ అది వినయంతో అడిగితేనే. తెలివిగలవాడు లోతుగా ఆలోచించగలడు, వినగలడు, సత్యాన్ని అంగీకరించగలడు.